అరుదైన ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్న తొమ్మిది నెలల చిన్నారి హితేషికి దాతలు సాయం అందించాలని తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కోరారు. తెదేపా కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో శ్రీనివాసరావును రాజమండ్రికి చెందిన దంపతులు ప్రీతం, గాయత్రిలు కలిసి వారి కష్టాలను వివరించారు. తమ కుమార్తె హితేషి ప్రాణాంతక వ్యాధితో బాధపడుతోందని, చికిత్స కోసం సుమారు పదహారు కోట్ల రూపాయల విలువైన ఇంజెక్షన్ అవసరమని తెలిపారు. అందుకోసం క్రౌడ్ ఫండింగ్ చేస్తున్నట్లు వివరించారు. చిన్నారి చికిత్సకు రాష్ట్ర ప్రభుత్వం, పార్టీ తరఫున ఆదుకుంటామని పల్లా శ్రీనివాసరావు హామీ ఇచ్చారు.
తొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా పాప కదలలేనటువంటి స్థితిలో తనుంది. కనుక దానికి జోల్జెన్స్మా అనే ఒక ఇంజెక్షన్ సుమారు పదహారు కోట్లు ఖరీదు చేసేటువంటి ఇంజెక్షన్ వేస్తే ఆ జీన్ థెరపీలో భాగంగా తను కోలుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ తరపున అధ్యక్షుడిగా నేను ప్రజలకు అపీల్ చేస్తున్నాను, వీళ్ళు క్రౌడ్ ఫండింగ్ ద్వారా కొంత డబ్బులు కలెక్ట్ చేయడానికి వారు ఒక ప్రయత్నం చేస్తున్నారు. కనుక దాతలు ముఖ్యంగా ఎన్జిఓస్ కావచ్చు, లేకపోతే ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కంపెనీస్ కానీ వచ్చి వారికి ధన సహాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. అయితే దీనికి ఇంపాక్ట్ గురు అని చెప్పేసి ఒక ప్లాట్ఫామ్ ఉంది. దీంట్లో హాస్పిటల్తో లింక్ అయ్యి ఇలాంటి క్రౌడ్ ఫండింగ్ కోసం వినియోగించేటువంటి ఈ ఇంపాక్ట్ గురు అనే సంస్థ ద్వారా వాళ్ళు బ్యాంక్ అకౌంట్ కూడా ఉంది. దాంట్లో డబ్బులు కానీ మీరు డిపాజిట్ చేయగలిగితే నేరుగా హాస్పిటల్కే ఆ డబ్బులు అందు అందుతాయి. వారికి పాపకి ఆపరేషన్ చేయడానికి ఆస్కారం ఉందని చెప్పేసి మరి మీ ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది.